నా భర్త అంత్యక్రియలు ఎలా జరిగాయి? ఘనంగా జరిగాయా? అందరూ బాగా ఏడ్చారా? నా గురించి అక్కడ అంతా ఏమనుకుంటున్నారు? నేను కూడా చనిపోయానని అనుకుంటున్నారా? లేక నన్నెవరైనా కిడ్నాప్ చేశారని వాళ్ళు భ్రమపడుతున్నారా? అసలు నా భర్త అంత్యక్రియలు ఎలా జరిగాయో చెప్పు. ఇది ఓ యువతి తన ప్రియుడికి ఫోన్ చేసి మరీ కనుక్కున్న వివరాలు. అవును, మీ అనుమానం కరెక్టే. కట్టుకున్న భర్తను చంపించి తాను అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి తాను కూడా ప్రమాదంలో ఉన్నానంటూ అందరినీ నమ్మించి పోలీసులను కూడా ఏమార్చి భర్త శవం బయటపడడంతో అతడి అంత్యక్రియలకు తన ప్రియుడినే పంపించిందా ప్రియురాలు. Meghalaya హనీమూన్ కపుల్స్ కేసులో తవ్వే కొద్దీ బయటపడుతున్న నిజాలను చూసి అంతా విస్తుపోతున్న పరిస్థితి. Sonam వయసు అక్షరాల 24 ఏళ్లు. బాగానే చదువుకుంది. ఆస్తిపాస్తులు బాగానే ఉన్నాయి. ఫ్యామిలీలో అందరూ చదువుకున్న వారే. Raja Raghuvanshi అనే 29 ఏళ్ల కుర్రాడితో పెళ్లిని కుదిర్చితే నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు నాన్న అని నేరుగా చెప్పగల ధైర్యం సోనంకు లేకపోయింది. నేను ఒకరిని ఇష్టపడ్డాను అని ఆమె చెప్పాల్సిన పరిస్థితి వస్తే ఆ వ్యక్తి ఎవరు అన్న వివరాలను కూడా చెప్పాల్సి వస్తుంది. తమ స్థాయికి తగని వ్యక్తిని, తమ అంతస్తుకు సరితూగని వ్యక్తిని, చివరకు తమ కంపెనీలో పనిచేసే రాజ్ కుష్వాహా అనే ఓ చిన్న స్థాయి ఉద్యోగిని తాను ప్రేమిస్తున్నానని, చేసుకుంటే గీసుకుంటే వాడిని నేను పెళ్లి చేసుకుంటానని తన తల్లిదండ్రులకు Sonam చెప్పలేకపోయింది. తన తండ్రికి పర్సనల్ అసిస్టెంట్గా ఉండే రాజ్ కుష్వాహాతో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారి అప్పటికే రిలేషన్షిప్ దాకా వెళ్ళిపోయింది. నేను అతన్ని ప్రేమించాను అని చెప్తే తమ పెళ్లికి అసలు ఒప్పుకోరన్న నిజాన్ని గ్రహించి రాజా రఘువంశీతో పెళ్లికి ఓకే చెప్పింది. ముందైతే అతడిని పెళ్లి చేసుకుందాం, ఆ తర్వాత భర్త అడ్డును తొలగించుకుందాం, కేసును నా మీదకు రాకుండా పక్కాగా ప్లాన్ చేసుకుందాం అంటూ ప్రియుడు రాజ్ కుష్వాహాతో కలిసి Sonam ముందే ఫిక్స్ అయిపోయింది. అందుకే రెండు కుటుంబాల్లో ఎలాంటి అలజడి లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండానే మే నెల 11వ తారీఖున Raja Raghuvanshi సోనంల పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. రెండు కుటుంబాల ఆచారాల ప్రకారం పూజలు నిర్వహించడం, గుళ్ళు గోపురాలకు తిప్పడం జరిగిపోయాయి. శోభనానికంటూ ఇళ్లలో ఏర్పాట్లు చేస్తుంటే మనం సీక్రెట్గా హనీమూన్కి వెళ్దాం, ఆ హనీమూన్లోనే మనం శారీరకంగా కలుద్దామంటూ భర్త రాజా రఘువంశీతో ప్రేమగా చెప్పడంతో ఏమీ తెలియని అమాయకుడైన ఆ భర్త అందుకు సరేనన్నాడు. మనసులో హ్యాపీగా ఫీల్ అయ్యాడు. భార్య మనసులో పెద్ద కుట్ర దాగి ఉందని, తనను చంపడానికి పెద్ద స్కెచ్చే వేస్తుందని ఆ టైంలో భర్త రాజా రఘువంశీకి తెలియదు. నిజానికి ఇరు కుటుంబాల ప్లాన్ ప్రకారం ఆ దంపతులు ఇద్దరు నేరుగా మే నెల 20వ తారీఖున అస్సాం రాష్ట్రంలోని గౌహతికి వెళ్లి అక్కడ కామాఖ్య అమ్మవారి దేవాలయంలో పూజలు నిర్వహించి తిరిగి వెనక్కు రావాల్సి ఉంది. కానీ Sonam అక్కడే సడన్ ట్విస్ట్ ఇచ్చింది. అటు నుంచి అటే హనీమూన్కు వెళ్దామంటూ భర్తకు చెప్పి ఒప్పించి అదే మాటను తన మాటగా తన కుటుంబ సభ్యులకు రాజా రఘువంశీతోనే చెప్పించింది. ఓ వారంలో తిరిగి వస్తాములే అంటూ కుటుంబ సభ్యులకు చెప్పడంతో వాళ్లకు ఇష్టం లేకపోయినా ఆ పరిస్థితుల్లో ఓకే చెప్పక తప్పలేదు. కట్ చేస్తే Meghalaya లోని షిల్లాంగ్ పట్టణానికి టికెట్లను బుక్ చేసింది Sonam. వెళ్ళడానికి టికెట్లను బుక్ చేసుకుంది, కానీ తిరిగి రావడానికి మాత్రం టికెట్లను ఆమె బుక్ చేయలేదు. అలా ఎందుకు, టికెట్లు దొరకవు కదా, ముందే బుక్ చేసుకుంటే బాగుంటుంది కదా అంటూ అత్తగారు చెప్పినా మేం ఎప్పుడు వస్తామో క్లారిటీగా తెలియదు కదా అత్తయ్య, అందులోనూ అటు నుంచి అటే వేరే ప్రదేశానికి వెళ్ళినా వెళ్ళొచ్చు, మా జర్నీని మేము ప్లాన్ చేసుకోలేదు, ఎటు వెళ్ళాలని ఉంటే అటు వెళ్ళి వస్తాం, హ్యాపీగా తిరిగి వస్తాం అత్తమ్మ అంటూ నంగనాచి కబుర్లు చెప్పడంతో ఆ అత్తగారు కూడా బొట్టలో పడిపోయారు. భర్తను తన వెంట తీసుకెళ్తూనే అతడికి తెలియకుండానే ఆ Sonam భారీ స్కెచ్చే వేసుకుంది.
ప్రియుడు రాజ్ కుష్వాహాకు ముందే చెప్పేసింది, నేను రాజా రఘువంశీని meghalaya కు తీసుకెళ్తున్నాను, అక్కడే పనిని పూర్తి చేయాలి. భర్త అడ్డు తొలగిపోతే నేను కూడా చనిపోయానని అంతా నమ్మితే మనం ఎటైనా దూరంగా వెళ్ళిపోయి హ్యాపీగా బతకొచ్చు అంటూ Sonam హామీ ఇచ్చింది. సరేనంటూ మధ్యప్రదేశ్లో తనకు తెలిసిన స్నేహితులను రాజ్ కుష్వాహా కాంటాక్ట్ అయ్యాడు. ముగ్గురు స్నేహితులకు సుఫారీ ఇచ్చాడు. పని పూర్తి చేస్తే కోరినంత డబ్బు ఇస్తానని హామీ ఇచ్చాడు. మీరు meghalaya కు వెళ్ళండి, ఎవరిని చంపాలో, ఎప్పుడు చంపాలో, ఎలా చంపాలో అన్నది అన్నీ Sonam చెప్తుంది, ఆమె చెప్పినట్టు చేయండి అంటూ అన్ని ఏర్పాట్లను చేసి ఎప్పటికప్పుడు వాళ్లతో టచ్లో ఉంటూ వాళ్లకు సోనంకు మధ్య సమాచారాన్ని చేరవేస్తూ వచ్చాడు రాజ్ కుష్వాహా. మే నెల 20వ తారీఖున కామాఖ్య అమ్మవారి దేవాలయం నుంచి meghalaya కు చేరుకున్న Sonam రాజా రఘువంశీలు 2 రోజుల పాటు షిల్లాంగ్లోనే చక్కర్లు కొట్టారు. ఇరు కుటుంబాల్లో ఏమాత్రం అనుమానం రాకుండా ఉండాలని భర్తతో కలిసి హ్యాపీగా ఉన్నట్టుగా ఫోటోలను దిగి తమ వాళ్లకు షేర్ చేస్తూ వచ్చింది Sonam. 2 రోజుల తర్వాత సరిగ్గా మే నెల 23వ తారీఖున తన ప్లాన్ను అమల్లోకి తెచ్చింది Sonam. అప్పటికే తాము ఉంటున్న హోటల్ దగ్గరికే భర్తను చంపేందుకు వచ్చిన ఆ ముగ్గురు వ్యక్తులకు లైవ్ లొకేషన్ పంపి మరీ తన వద్దకు రప్పించుకుంది. ఆ రోజు తెల్లవారుజామున 5 గంటల సమయంలో హోటల్ను ఖాళీ చేసి బయటకు వచ్చిన ఆ జంటను ఆ ముగ్గురు ఫాలో అవుతూ వచ్చారు. ఓ హోటల్లో టిఫిన్ చేసి బైక్పై బయలుదేరారు. ఆ ముగ్గురు వ్యక్తులు కూడా వారిని అనుసరించారు. ఓ నిర్మానుష్య ప్రాంతానికి చేరుకున్న తర్వాత బైక్ను ఆపమని భర్తకు చెప్పింది Sonam. ఎందుకని అని అడిగితే ఓ పని ఉందంటూ చెప్పి మరీ బైక్ను అక్కడే వదిలేయించి భర్తతో కలిసి నడుస్తూ ముందుకు వెళ్ళింది. ప్రకృతి అందాలను తనతో కలిసి నడుస్తూ చూడాలని ఉందేమో పాపం అని raja raghuvanshi ఆ క్షణంలో ఫీల్ అయి ఉంటాడు. కానీ కట్ చేస్తే తన వెనకే ముగ్గురు వ్యక్తులు నిల్చుని ఉన్నారు. వాళ్ళను చూసి మొదట కంగారు పడిన raja raghuvanshi తన భార్యను కాపాడుకోవాలని ఆమెను తన వెనుకగా నిలబెట్టుకున్నాడు. కానీ ఆమె రాజాను ముందుకు నెట్టడంతో హతాశుడైన raja raghuvanshi జరుగుతోంది ఏంటో తెలియక ఒక క్షణం బిత్తరపోయాడు. నువ్వు నాకు ఇష్టం లేదు, మా వాళ్ళు ఇష్టం లేని పెళ్లిని చేశారు, నువ్వు చస్తేనే నేను హ్యాపీగా ఉంటానంటూ భర్తతో నేరుగా చెప్పడం, ఆ ముగ్గురు వ్యక్తులు ఆమె కళ్ల ముందే raghuwanshi తలపై బలమైన ఆయుధాలతో దాడి చేయటం, కత్తితో పొడవటం వంటివి చేసి ఓ లోయలోకి raja raghuvanshi శవాన్ని నెట్టేశారు. ఎందుకైనా మంచిదని తాను ధరించిన టీషర్ట్ను విప్పి భర్త చేతికి చుట్టుమరీ అతడి చేతులకు ఉన్న బంగారు ఆభరణాలను తీసేసి మరీ రాజా రఘువంశీని ఆ లోయలోకి నెట్టేశారు. ఒకవేళ ఆ మృతదేహం పోలీసులకు దొరికినా దోపిడీ దొంగల పనిగా పోలీసులు భ్రమపడాలని Sonam ముందుగా వేసుకున్న ప్లాన్. ముందుగా మా కోసం అంతా వెతుకుతారు, వెతుకుతూనే ఉంటారు. ఇక్కడ సీసీ కెమెరాలు కూడా సరిగా ఉండవు కాబట్టి మేము ఏమైపోయామో ఎవరికీ తెలియదు. ఒకవేళ పొరపాటున రాజా శవం దొరికినా నేను ఏమైపోయానన్న నిజం ఎప్పటికీ బయటపడదు. నా శవం దొరకలేదని నిర్ధారించుకొని చనిపోయి ఉంటానని ఫిక్స్ అయిపోయి నాకు కూడా అంత్యక్రియలు చేసినా చేస్తారు. ఒకవేళ నన్ను పట్టుకున్నా దోపిడీ దొంగలు నా భర్తను చంపేసి నన్ను కిడ్నాప్ చేశారని కట్టుకథను అల్లుతా అంటూ Sonam పక్కాగా ప్లాన్ గీసుకుంది. భర్తను చంపిన తర్వాత ఆ ముగ్గురిని మధ్యప్రదేశ్కు వెళ్ళమని చెప్పి తన ఒంటరి ప్రయాణాన్ని మొదలుపెట్టింది. ఎప్పటికప్పుడు వేరువేరు ఫోన్ నెంబర్ల ద్వారా, ఎస్టీడీ బూత్ల ద్వారా ప్రియుడికి కాంటాక్ట్లో ఉంటూ వచ్చింది. ఓ సాధారణ కేసులా ఈ కేసు కూడా ముగిసిపోతుందని, ఆ ఫ్యామిలీ కూడా 4 రోజులు ఏడ్చి ఊరుకుంటారని, వార్తాపత్రికల్లో కూడా ఎక్కడో ఓ మూలన ఈ కేసు గురించి వార్తలు వచ్చేంత చిన్న కేసులా దీన్ని అంతా ట్రీట్ చేస్తారని Sonam మొదట్లో భావించింది. కానీ Raja Raghuvanshi అన్నయ్యలు వారి కుటుంబానికి ఉన్న పలుకుబడి వల్ల మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి గారే రంగంలోకి దిగుతారన్న ఆలోచనే సోనంలో కలగలేదు. meghalaya పోలీసులు సహకరించడం లేదు, మీరు కాస్త కలుగు చేసుకుంటే బాగుంటుందంటూ మధ్యప్రదేశ్ సీఎంను Raja Raghuvanshi ఫ్యామిలీ కాంటాక్ట్ అయిన వెంటనే meghalaya సీఎంకు ఆమె ఫోన్ చేశారు. ఆ తర్వాత meghalaya ముఖ్యమంత్రి నుంచి పోలీసు బాసులకు ఆదేశాలు జారీ అయ్యాయి. మొత్తం మీద రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు, రెండు రాష్ట్రాల్లోని పోలీసుల ఉన్నతాధికారులు ప్రతిష్టాత్మకంగా తీసుకుని అన్ని కోణాల్లోనూ ఈ కేసును విచారిస్తూ ఉండటమే కాదు, దేశవ్యాప్తంగా ఈ కేసు చాలా హాట్ టాపిక్గా మారిందన్న విషయాన్ని కూడా తెలుసుకున్న Sonam ఉలిక్కి పడింది. అంతేకాదు, జూన్ నెల 2వ తారీఖున Raja Raghuvanshi మృతదేహాన్ని పోలీసులు గుర్తించిన తర్వాత అనుమానాలన్నీ కూడా నీ వైపే మళ్ళుతున్నాయని, నువ్వు జాగ్రత్తగా ఉండు అంటూ చెప్పడంతో ఆమె మరింత అప్రమత్తమైంది. Raja Raghuvanshi అంత్యక్రియలకు Sonam కుటుంబ సభ్యులు కూడా హాజరయ్యారు. మా అల్లుడు ఎంత మంచివాడో అంటూ Sonam తండ్రి ఏడుస్తూ ఉంటే అతడి వ్యక్తిగత సహాయకుడిగా అక్కడికి వెళ్ళిన రాజ్ కుష్వాహా అక్కడి వాతావరణాన్ని జాగ్రత్తగా గమనించాడు. Sonam పాత్రపై బంధుమిత్రులనే కాదు, చివరకు సొంత కుటుంబ సభ్యుల్లోనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారని రాజ్ కుష్వాహా గుర్తించాడు. ఆమె తప్పు ఉందని తెలితే మేమే చంపేస్తామంటూ మాటల సందర్భంలో వియంకుడి కుటుంబంతో Sonam తండ్రి అనడాన్ని చూసిన రాజ్ కుష్వాహా ఇదంతా తన మెడకే చుట్టుకుంటుందని భయపడ్డాడు. ఏదో అనుకుంటే ఇంకేదో జరుగుతుంది, నీకు సాయం చేసి తప్పు చేశాను, ఇప్పుడు నేను ఉన్నట్టుండి ఇక్కడి నుంచి వచ్చేస్తే నాకే కాదు నీకు కూడా ఇబ్బంది, కొన్నాళ్ళు ఎక్కడైనా దాక్కో, నాకు ఇకపై ఫోన్ చేయొద్దు, నాకు నీకు సంబంధమే లేదు, నీకు సాయం చేసింది నేనే అని తెలిస్తే నన్ను మీ వాళ్ళు చంపేస్తారు అంటూ సోనంకు ప్రియుడు రాజ్ కుష్వాహా తేల్చి చెప్పడంతో ఆమె హతాశురాలైంది. ఎవరి కోసమైతే తాను కట్టుకున్న భర్తను చంపేసిందో అతడే చివరకు హ్యాండ్ ఇవ్వడంతో ఎటు దిక్కు తోచని స్థితిలోకి వెళ్ళిపోయింది. రాష్ట్రాలు దాటుకుంటూ, నగరాలను దాటుకుంటూ చివరకు ఆదివారం అర్ధరాత్రి దాటిన తర్వాత జూన్ నెల 9వ తారీఖున దాదాపుగా తెల్లవారుజామున సమయంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని గజియాపూర్ సిటీలోని ఓ దాబాకు వెళ్ళి అక్కడ ఉన్న దాబా యజమాని కొడుకు ఫోన్ను అడిగి తీసుకుని తన అన్నయ్యకు ఫోన్ చేసి తనకు సాయం చేయమంటూ కోరింది. అయితే ఆ అన్నయ్యకు కూడా ఆమెపైనే అనుమానం ఉండటంతో ఆమెతో కాసేపు మాట్లాడి ఆ తర్వాత దాబా యజమాని కొడుకు వేరే నెంబర్ నుంచి ఫోన్ చేశాడు. ఆ అమ్మాయిని ఎటు వెళ్ళనీయకండి, వెంటనే పోలీసులకు ఫోన్ చేసి ఆమెను వాళ్లకు అప్పగించండి అంటూ ఆమె అన్నయ్యే చెప్పడంతో ఆమె కథకు శుభం కార్డు పలికినట్టయింది. నా చెల్లెలు కనుక తప్పు చేసినట్టు రుజువైతే, ఈ నేరం వెనుక ఆమె పాత్ర ఉంటే ఖచ్చితంగా ఆమెను ఉరితీయండి అంటూ ఆమె అన్నయ్యే చెబుతుండడాన్ని చూసి Sonam కూడా నివ్వెరపోయింది. ఇన్నాళ్ళు ఇంట్లో తను ఏదైనా తప్పు చేసినా వెనకేసుకుంటూ వచ్చే అన్నయ్య ఈ విషయంలోనూ తనకు ఏదో విధంగా అండగా ఉంటాడని అనుకుంటే చివరకు అతడే పోలీసులకు సమాచారాన్ని ఇస్తాడని Sonam ఊహించలేకపోయింది. ఈలోపు పోలీసులు కూడా ఈ కేసులో మరింత విచారణ చేయటం, ఆమెకు సహకరించిన ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేయటం, వారిని విచారిస్తే రాజ్ కుష్వాహా గురించి కూడా నిజాలను బయటపెట్టడం వంటివి జరిగిపోయాయి. మొత్తానికి ఆమెతో పాటుగా మిగిలిన నలుగురిని meghalaya పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు తరలించారు.
ఆమె పాత్ర గురించి meghalaya పోలీసులు, ఆ రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీగా వివరిస్తున్నా ఆమె మాత్రం నన్ను కిడ్నాప్ చేశారు, కారులో తీసుకెళ్లి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో వదిలేశారంటూ కథలు చెబుతోంది. డబ్బు కోసమే ఇదంతా జరిగితే రాజా రఘువంశీతో పాటుగా ఆమెను కూడా నిందితులు చంపేసి ఉండాలి, లేదా ఆమెపై అత్యాచారానికి పాల్పడి అక్కడే వదిలేసి ఉండాలి, లేదా అత్యాచారం చేసి చంపేసి పారిపోయి ఉండాలి. ఇలాంటిది ఏమీ లేకుండా కేవలం ఆమెను కారులో కూర్చోబెట్టుకుని 1200 కిలోమీటర్ల దూరం తీసుకెళ్లి అర్ధరాత్రి నడి రోడ్డుపై వదిలి వెళ్లాల్సిన అవసరం నిజంగా కిడ్నాపర్లకు ఉంటుందా అన్నదే ఇక్కడ లాజికల్ ప్రశ్న. ఏది ఏమైనా ఈ కేసులో మరింత లోతుగా విచారణ చేయాలని Sonam తల్లిదండ్రులు కోరుతున్నారు. ఆమెను ఎవరైనా ఫ్రేమ్ చేస్తున్నారా లేక నిజంగా ఆమె పాత్ర ఉందా అన్నది సిబిఐ ఎంక్వైరీ చేయించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. చూడాలి మరి ఈ కేసులో పోలీసులు చివరకు ఏం తేల్చుతారో, ఆమె నోరు విప్పి అసలు నిజం చెబుతుందో లేదో అన్నది. ఇదండి దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన meghalaya మర్డర్ మిస్టరీ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.